పరిశుద్ధుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ ఉదయకాల శుభాలు వందనాలండి. ఒక వాక్యాన్ని చదువుకుని ధ్యానం చేద్దాం. యోబు గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనం చదువుదాం. ఆకాశ పక్షులను విచారించుము, అవి మీకు తెలియచేయును. ఆకాశ పక్షులను విచారించుము, అవి మీకు తెలియచేయును. ఆకాశ పక్షుల గురించి ధ్యానించడం ద్వారా ఎన్నో ఆధ్యాత్మికమైన పాఠాలు నేర్చుకోవచ్చని మొన్న నిన్న కూడా రెండు ఆకాశ పక్షుల యొక్క విషయాలు మనం ధ్యానం చేసాం. మొన్న కాకి గురించి, నిన్న పావురం గురించి ధ్యానం చేయటం జరిగింది. ఈరోజు ఈ ఉదయకాల సమయంలో మరో ఆకాశ పక్షి అయినటువంటి పక్షిరాజు గురించి ధ్యానం చేద్దామండి. పక్షిరాజు అంటే గ్రద్ద అని అర్థం. ఇది పక్షులన్నిటికీ కూడా రాజు లాంటిది మనం చెప్పుకోవచ్చండి. ఈ పక్షిరాజు గురించి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అనేకమైనటువంటి విషయాలు వ్రాయబడి ఉన్నాయండి. ఇవి ఒక ఆధ్యాత్మికమైనటువంటి వ్యక్తికి ఎన్నో పాఠాలు నేర్పించే విధంగా ఉంటుందన్నమాట. మూడు ఆధ్యాత్మికమైనటువంటి పాఠాలు ఈ పక్షిరాజు యొక్క జీవితంలో నుంచి ఈ ఉదయకాల సమయంలో ధ్యానం చేద్దామండి. మొదటిగా యెషయా గ్రంథం 40 అధ్యాయం 31 వచనాన్ని మనం చదివితే గనక, పక్షిరాజు రెక్కలు చాపి పైకి ఎగురుతుంది అని మనం చదువుతాం. ఈ పక్షిరాజు మిగతా పక్షులన్నిటికంటే ఎంతో ఎత్తుగా ఎగురుతుందన్నమాట. ఎండైనా, గాలైనా, తుఫాన్లైనా, ఏ ప్రతికూల పరిస్థితులైనా కూడా వాటన్నిటిని ఎదుర్కొంటూ కూడా రెక్కలు చాపి ఎగురుతూ ఎత్తైనటువంటి స్థలాల్లో నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. అలాగే దేవుని పిల్లలు కూడా ఎన్ని కష్టాలు, శ్రమలు, శోధనలు ఎదురైనప్పటికీ కూడా వాటన్నిటిని జయిస్తూ కృంగిపోకుండా, బలహీనమైపోకుండా ముందుకే కొనసాగాలి. యెషయా గ్రంథం 40:31 అందుకే చెప్తాడు, యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలం పొందుతారు, రెక్కలు చాపి పైకి ఎగురుతారు, అలాగే పరుగెత్తుతారు, సొమ్మసిల్లక నడిచిపోతారని చెప్పబడుతుంది. కాబట్టి పక్షిరాజు ఎలాగైతే రెక్కలు చాపి అన్ని పరిస్థితులను జయించి ఉన్నతమైనటువంటి ఎత్తైనటువంటి కొండల్లో ఎలా నివాసం చేస్తుందో, అలాగే మనం కూడా అన్ని పరిస్థితులను కూడా ప్రభు శక్తి చేత జయించి ఉన్నతమైన ఆధ్యాత్మికమైన జీవితాన్ని జీవించాలి. అలాగే రెండవదిగా ద్వితీయోపదేశకాండం 32 అధ్యాయం 11వ వచనంలో మనం చూస్తే గనక, పక్షిరాజు తన పిల్లలను తన రెక్కల మీద మోస్తుంది అని చెప్పబడింది. పక్షిరాజు ఏం చేస్తుందంటే తన గూడును తానే రేపి తన పిల్లలు క్రింద పడిపోతున్నప్పుడు వాటికి ఎగరటం నేర్పించే ఆ క్రమంలో తన పిల్లలు క్రింద పడిపోతున్నప్పుడు వాటిని క్రింద పడనీయకుండా తన రెక్కల మీద మోసుకుని వస్తుందన్నమాట. దేవుడు కూడా తన ప్రజల్ని ఇదే విధంగా కాపాడుతూ ఉంటాడు. ఈ పోలిక అందుకే చెప్పటం జరిగిందనమాట. పక్షిరాజు తన పిల్లలను ఏ విధంగా అయితే ఎటువంటి ప్రమాదంలో ఇరుక్కోకుండా కాపాడుకుంటుందో, దేవుడు కూడా తన ప్రజల్ని అనుక్షణము కూడా అలా కాచి కాపాడుతూ ఉంటాడు దేవుని బిడ్డలారా. అలాగే మూడవదిగా 103వ కీర్తన 5వ చరణాన్ని మనం చదివినట్లయితే, పక్షిరాజు యవ్వనం క్రొత్తదవుతూ ఉంటుంది అని చెప్పబడిందండి. పక్షిరాజు కొంతకాలానికి క్షీణించిపోయే స్థితికి వస్తుందన్నమాట. ఆ సమయంలో తన శరీర ఈకలన్నింటినీ కూడా వదిలేస్తుందన్నమాట. అయితే కొంతకాలానికి మరలా క్రొత్త ఈకలు రావటం ప్రారంభమవుతాయి అన్నమాట. ఆ విధంగా పక్షిరాజు యొక్క యవ్వనం క్రొత్తదవుతుంది, నూతనంగా మార్చబడుతుంది అనమాట. అదేవిధంగా మనం కూడా దేవుని యొక్క సన్నిధిలో ఆత్మశక్తి చేత నింపబడినప్పుడు నూతన బలంతో నింపబడతాం, నూతన అనుభవాలతో, నూతన మేలులతో మనం నింపబడతాం. దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలమైనటువంటి మనం ఎప్పుడూ కూడా నూతనమైనటువంటి పరిశుద్ధాత్మ శక్తి చేత, నూతన ఆత్మీయ బలం చేత నింపబడాలండి. యెషయా గ్రంథం 40 అధ్యాయం 31 ప్రకారంగా అర్థం ఏమిటి? ఆ వచనం యొక్క అర్థం ఏమిటి? ప్రార్థన ద్వారా మనం దేవుని శక్తిని, దేవుడిచ్చే నూతన బలాన్ని పొందుకుంటాం. రోమాపత్రిక 4 అధ్యాయం 21 వచనంలో పౌలు గారు చెప్తున్నట్లుగా విశ్వాసం ద్వారా మనం బలవంతులమవుతాము. కాబట్టి పక్షిరాజు యొక్క జీవితంలో నుంచి మూడు అద్భుతమైన ఆధ్యాత్మికమైన పాఠాలు ఈ ఉదయకాల సమయంలో ధ్యానం చేస్తూ ఉన్నాం. మొదటిగా పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతున్నట్లుగా మనం కూడా ఆత్మీయ జీవితంలో ఉన్నతమైన అనుభవాలు కలిగి ఉండాలి. శ్రమలు, శోధనలు ఎన్ని ఎదురైనా వాటన్నిటి జయిస్తూ ముందుకు సాగిపోవాలి. రెండవదిగా పక్షిరాజు తన రెక్కల మీద పిల్లల్ని మోస్తున్నట్లుగా దేవుడు మనల్ని కూడా తన రెక్కల మీద మోస్తున్నాడు అని దేవుని యొక్క కృపను, దేవుని ప్రేమను మనం గ్రహిస్తూ ఆయన స్తుతించాలి. మూడవదిగా పక్షిరాజు యొక్క యవ్వనం క్రొత్తదవుతూ ఉంటుంది. అలాగే మనం కూడా దేవుని శక్తిని పొంది నూతన ఆత్మతో నింపబడాలి. దేవుని కోసం నూతనమైన కార్యాలు చేయాలనేటువంటి ఆసక్తి చేత ఎప్పుడూ కూడా నింపబడుతూ ఉండాలి దేవుని బిడ్డలారా. కాబట్టి అలాంటి ఉన్నతమైనటువంటి ఆత్మీయ అనుభవాలు మనం కలిగి ఉండాలని ఆశిస్తూ మీ అందరి కోసం ప్రార్థన చేసి మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనలను సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్. God bless you.